గురుగారు, స్వర్గాన్ని సాధించడమే ఆర్షధర్మంలో అంతిమ గమ్యం. కానీ అటువంటి స్వర్గాన్ని సైతం ధిక్కరించిన వారు మన పురాణాలలో ఎవరైనా ఉన్నారా?
శుభ్రంగా ఉన్నారమ్మా. ఎందుకనంటే స్వర్గం అంటే మనందరం కూడా ఏదేదో ఊహించుకుంటాం. ప్రతి వాళ్ళం కూడా స్వర్గంలాగా ఉంది ఇల్లు, అబ్బా నాకెంతో హాయిగా ఉందని చెప్పడం స్వర్గం అనే పదం వాడుతుంటాం. ఒకసారి మౌద్గల్యుడు అని ఒక మహర్షి ఉన్నాడు. ఆ మహర్షి దగ్గరికి ఇంద్రుడు వచ్చాడు. ఆయన మంచి తపస్వి మౌద్గల్యుడు. వచ్చినప్పుడు ఆ ఇంద్రుడు, నువ్వు చేసిన తపస్సు చాలా బాగుందయ్యా, నువ్వు స్వర్గానికి వచ్చేసేయి అన్నాడు. స్వర్గం చాలా బాగుంటుంది, వచ్చేసేయి అన్నాడు. ఏముంటుంది స్వర్గంలో అన్నాడు మౌద్గల్యుడు. ఏముంటుందనే ఉందయ్యా, చక్కగా జరా మరణాలు ఉండవు అందులో, చక్కగా చక్కగా ఎటువంటి దాహము వెయ్యదు, నువ్వు ఎటువంటివి కోరుకుంటే అటువంటివి నీకు లభిస్తాయి. కానీ నీ పుణ్యం ఖర్చు అయిపోయిన తర్వాత మళ్ళీ యథాప్రకారంగా భూలోకానికి రావాలి. స్వర్గం యొక్క వివరణ మొత్తం చెప్పమన్నాడు కదా. కాబట్టి నీ పుణ్యం లోకంలో ఎంతవరకు ఉందో, ఎంతవరకు నువ్వు బాగా పుణ్యం చేసావో అది మొత్తం ఖర్చు అయ్యేదాకా నువ్వు స్వర్గంలో ఉంటావు. అట్లాగే స్వర్గానికంటే పైలోకం ఉంటుంది, అక్కడ ఉన్న పరిస్థితులన్నీ చెప్తున్నాడు. ఆ స్వర్గానికంటే పైలోకం ఉంటుంది, ఆ పైలోకాన్ని చూసి అబ్బా అక్కడికి వెళ్ళలేకపోయామనే చింత మాత్రం స్వర్గంలో ఉన్నటువంటి వాళ్ళకి ఉంటుంది. అలాగా స్వర్గానికంటే పైలోకం, దానికంటే పైలోకం ఉంటుందా అన్నాడు. ఉంటుంది నాయన, దానికంటే పైలోకం ఉంటుంది. ఈ పైలోకంలో, ఈ కింద లోకంలో ఉన్నవాళ్ళు ఆ పైలోకానికి వెళ్ళాలని అనుకుంటుంటారు. అట్లా కాదు, అసలు అన్నిటికంటే పైలోకం ఏముందో నాకు చెప్పు అన్నాడు మౌద్గల్యుడు. అది నారాయణ పదం నాయన, బ్రహ్మాండాంత సంవర్ధి అయి అంటాడు మన పోతన్న గారు భాగవతంలో. చిట్ట చివరిది సత్యపదం నాయన, ఆ విష్ణుమూర్తి ఉండేటువంటి లోకం. ఇక అందులో ఉన్నటువంటి వాళ్ళకి ఇక చింతలేదు, వాడు మళ్ళీ భూలోకానికి తిరిగిరాడు. అన్నిటికంటే చిట్ట చివరి లోకం సత్యపదము, నారాయణుడు ఉండేటువంటి లోకము. మరి స్వర్గం ఎన్నో దశలో ఉంది, ఇక్కడ ఉంది కదా, నువ్వు స్వర్గానికి రమ్మంటున్నావు ఏమిటి? నాకు ఈ స్వర్గం వద్దు, నేను నారాయణ పదమే కోరతాను. నారాయణ పదానికి వెళ్ళాలి అని అంటే మోక్షం లభించాలి. కాబట్టి మోక్షార్హత నాకు లభించినప్పుడు, అంటే అంతటా బ్రహ్మజ్ఞానం నాకు లభించినప్పుడు, అంతటా ఉన్నది దేవుడు ఒక్కడే. మోక్షం అంటే ఏదేదో మనం చెప్పుకునక్కల, చాలా తేలిక పదాల్లో చెప్పారు. అంతటా ఉన్నది ఒక్కటే అని గుర్తించగలగటం, దాన్నే మోక్షం, అదే బ్రహ్మజ్ఞానం. ఆ బ్రహ్మజ్ఞానం రాగలిగినటువంటి వాడికి మోక్షం వస్తుంది. చెప్పినంత తేలిక కాదు. అంతటా ఒకటే అని అనుకోలేం, క్షణం అనుకుంటాం, మళ్ళీ క్షణం అనుకోలేం, మనం జారిపోతాం మనం. కాబట్టి అలాగా శాశ్వతంగా ఆ భావాన్ని నిలుపుకోగలిగినప్పుడు సత్యపదం వస్తుంది. అందువల్ల ఇంద్రుడితో చెప్పాడు, కొద్ది రోజులు ఉండి మళ్ళీ స్వర్గం నుంచి కిందికి దిగి వచ్చి మళ్ళీ జన్మ ఎత్తి మళ్ళీ స్వర్గం కోసం పోరాటం విన్న ఎందుకయ్యా, నాకు ఆ స్వర్గం వద్దు పో అని మౌద్గల్యుడు అంటే తిరస్కరించాడు. దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటమ్మా, ప్రతివాడు కూడా లోకంలో స్వర్గం కోసం ప్రయాస పడకూడదు. అది ఇక్కడ మనకి చెప్తున్నటువంటి మన పురాణం చెప్తున్నటువంటి నీతి ఏంటంటే, స్వర్గం కోసం ప్రయాస పడకండి, ఏదో సుఖం ఉంటుందని అక్కడ కొద్ది కాలమే మీ నివాసం, మళ్ళీ భూలోకానికి తిరిగి రావాల్సిందే. కాబట్టి స్వర్గం కాదు మనం కోరుకోవాల్సింది, మోక్షం కోరుకోవాలి. ఆ దిశగా మీరు చక్కగా భక్తి ప్రపత్తులతోటి తపస్సు చేసుకోండి, రోజులో కొంత సమయమైనా దానికి కేటాయించండి అని మన పురాణం ప్రబోధిస్తుంది. ఆ రకంగా స్వర్గాన్ని ధిక్కరించినటువంటి ముని మనకు ఆ రకంగా ప్రబోధం చేసి.